ఒకసారి పార్వతీపురంలో ఒక ఆవిడ వంట చేస్తూ అది ఆయిల్ అనుకుని గడ్డి మందుతో వంట చేసేసిందట. కాసేపు అయిన తర్వాత ఏంటి అన్ని కూరలు మాడిపోతున్నాయి, సరిగ్గా వేగట్లేదని మళ్ళీ దాన్ని పక్కన పెట్టి మళ్ళీ వేరేగా అక్కడ ఆయిల్ can కనపడితే దాంతో చేసిందట. ఆ కూరలు ఈ కూరలు కలిపి ఇంట్లో ఉన్న ఆరుగురు కుటుంబ సభ్యులు శుభ్రంగా తినేశారు. తినేసిన తర్వాత అందరికీ వామిటింగ్స్ అయ్యి వాళ్ళ సిచ్యువేషన్ అంతా తేడాగా ఉంటే వెంటనే హాస్పిటల్లో చేర్పిస్తే అప్పుడు తెలియంది ఏంటి అంటే గడ్డి మందు వేసి వంట చేసిందట మహా ఇల్లాలు. అదే పరిస్థితి. అందుకని లేడీస్కి వంటింటి దగ్గర పురుగుల మందులు, ఈ గడ్డి మందులు పెట్టమాకండి. అసలు ఆ గడ్డి మందు తయారు చేసిన వాడు ఎవడో కానీ నాకు తెలియలేదు. తెలిస్తే మాత్రం వాడిని చంపేయాలండి. ఎందుకంటే మా ఇంటి దగ్గర కూడా ఎదురుకుండా మున్సిపల్ స్కూల్ ఉంది. ఆ మున్సిపల్ స్కూల్ కాదు, స్కూల్ ఉంది. దాంట్లో కూడా గడ్డి మొలిచింది. స్కూలు అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రీ ఓపెన్ అప్పుడు గడ్డి మొలిచిందని గడ్డి మందు కొట్టిస్తే గంటలో గడ్డంతా పచ్చగడ్డి అంతా ఎండిపోయి దానికి దానికే కిందకి వచ్చేసి ఎవరు కొయ్యకుండా మనిషితో పని లేకుండా అయిపోయింది. కానీ దాని తర్వాత ఒక గంటకి ఆవు లోపలికి వెళ్ళి పాపం చాలాసేపు గడ్డి తింటే నేను వెళ్ళి అరిచి దాన్ని బయటకు కొట్టుకొచ్చే లోపలే మనుషులు మన వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చే లోపల అది సగం గడ్డి తినేసింది. అదే పరిస్థితి. ఆవులు, గేదెలు, దూడలు తింటాయి. ఒక రోజు మనిషిని కూలీ పెడితే ఒక 500 రూపాయలు అవుతాయి. శుభ్రంగా కొయ్యించేసుకోండి. అంతేగాని మూగజీవాలను చంపుతారా ఈ గడ్డి మందు కోసం? మనుషులు చచ్చిపోతున్నారు, పుట్టుక్కుని చచ్చిపోతున్నారు గడ్డి మందు తింటే, తాగిన. అదే పరిస్థితి. గడ్డి మందుని బ్యాన్ చేయాలి అసలు ఎవరైనా కానీ.